హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. పిఠాపురంలో మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారండి. కాబట్టి మీ అమూల్యమైన ఓటు ముద్రని గ్లాస్ గుర్తు మీద వేసి పవన్ కళ్యాణ్ గారిని అఖండ మెజార్టీ మీద గెలిపిస్తారని చెప్పి అందరినీ కోరుకుంటున్నానండి. ఎందుకంటే అండి, గీత గారు పోటీ చేశారండి అక్కడ. గీత గారు అక్కడ ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేశారు, ఇంకోసారి పార్లమెంటు ఎంపీగా పోటీ చేశారండి. ఈ పది సంవత్సరాల్లో ఆయన ఆవిడ ఏ ఎంత అభివృద్ధి చేసిందన్నదే జనాలందరికీ తెలుసండి. అభివృద్ధి చేసింది చేయలేదన్నది సెకండరీ అండి, పక్కన పెట్టండి అన్నమాట. ఎందుకంటే అండి, మన పవన్ కళ్యాణ్ గారు ఆయన సొంత డబ్బు ఖర్చు పెట్టి పది సంవత్సరాల బట్టి నుంచి జనంలో తిరుగుతున్నారండి. ఆయన ఏ సుఖం అనుభవించలేదండి. ఓన్లీ ఒక ప్రజల కోసం ఏదో చేద్దాం, చెయ్యాలా, నాకు స్కిల్ ఉంది, నాలాంటోడే వెనకబడితే ఎలాగా, నేను పది మందిలోకి వెళ్ళి ఏదన్నా మంచి చేద్దామన్న ఉద్దేశం వచ్చారండి. ఆయన ఒక పనికి వెళ్ళండి, కష్టపడి ఒక సినిమా షూటింగ్ అనుకొచ్చింది, అది ఒక పనితో సమానం అండి. సినిమా షూటింగ్ అంటే మాటలేం కాదండి. పని చేసుకుని ఆ డబ్బుని తెచ్చి కౌలు రైతులు కన్నీళ్ళు తుడిచాడండి ఆయన. అటువంటి వ్యక్తి అధికారం వచ్చిన తర్వాత ఎంత సేవ చేస్తాడన్నది ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి సోదరులారా. ఎందుకంటే అండి, ఆయన ఏమీ అనుభవించలేదండి రాజకీయంలోకి వచ్చండి. అటువంటి వ్యక్తిని ఒకసారి అఖండ మెజారిటీ మీద గెలిపించండి సార్, గెలిపిస్తారని చెప్పేసి కోరుకుంటున్నానండి. ఎందుకంటే పిఠాపురంలో పోటీ చేస్తున్న, నాకు పిఠాపురంలో ఓటు తెలియదు, కాకపోతే మా రిలేషన్ అంతా కూడా పిఠాపురంలో ఉన్నారు. దగ్గర దగ్గర ఒక డెబ్బై ఓట్ల దాకా ఉన్నాయండి. వాళ్ళందరూ కూడా చెప్పాను. వాళ్ళ ఇంటికి వెళ్ళి సరదాగా కూర్చుని మాట్లాడుతుంటే ఇలాగ ఓటు ఎవరికి వేస్తారంటే చెప్తే నాకంటే ముందు వాళ్ళే చెప్తారు, మా గుర్తు గ్లాస్ గుర్తు, మేము పవన్ కళ్యాణ్కే వేస్తామమ్మా, ఎందుకంటే అందరినీ చూసాం కదా, గీత గారిని చూసాం, ఒకసారి అయింది, ఇంకా అంతా అభివృద్ధి అన్నది మాట, అభివృద్ధి అన్నది ఏ రాజకీయుడు ఏం చేస్తారన్నది ఎవరికి అంత గ్యారంటీ లేదు. కాకపోతే సొంత డబ్బులే ఖర్చు పెట్టి ఈయన పోటీ, సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఈయన తిరుగుతున్నాడంటే ఎలక్షన్లో నెగ్గిన తర్వాత ఖచ్చితంగా ఆయన న్యాయం చేస్తాడని చెప్పేసి మేము అందరూ అనుకుంటున్నాం. మేము ఖచ్చితంగా ఓట్లు వేస్తామమ్మా అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. కాకపోతే ఏంటంటే మీరు అందరూ కూడా పిఠాపురం నియోజకవర్గంలో మన చుట్టాలు గట్రా ఎవరన్నా ఉంటే కనుక ఒకసారి మీరు వాళ్ళకి ఫోన్ చేసి ఓటు వేయించండి. ఎందుకంటే అండి, అటువంటి వ్యక్తి మనం చూడలేం సార్. ఆయన పిఠాపురంలో పోటీ చేశారంటే ఎక్కడ పోటీ చేసినారండి, ఆయన ఒక దేవుడితో సమానం అండి. అంటే కొంతమందికి నచ్చొచ్చు నచ్చకపోవచ్చు కానండి, ఆయన అతను ఎవరి డబ్బు తినలేదు సోదరులరా, ఎవరి డబ్బు తినలేదు ఆయన. ఆయన నిజంగా రాజకీయ అతను బోల్డంత హోదా అనుభవించవచ్చండి.
సంవత్సరంలో సినిమాలు తీసుకుంటే ఒక వంద కోట్లు సంపాదించవచ్చు, సంవత్సరానికి వంద కోట్లు సంపాదించవచ్చండి తక్కువలో తక్కువ చూసుకుంటే. అన్నీ వదిలేసుకునండి, అది చెమట వచ్చి అన్నీ కష్టపడి ఎందుకండి పాపం పిల్లల్ని భార్యని కొద్ది రోజులు దూరం పెట్టుకుని ఇదంతా అతనికి అవసరమా చెప్పండి. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోండి. ఎందుకంటే అండి రామపాలన అన్నదే పవన్ వస్తే అండి రామపాలన వస్తుంది. అది ఇంకా టైం ఉంది ఆయనకి సీఎం సీటు అది దేవుడు ఇస్తాడని త్వరలోనే. ఒక్కసారి పిఠాపురం ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని నెగ్గించండి. నెగ్గింతే ఇటువంటి ఎమ్మెల్యే మా ప్రతి చోట కావాలి అని చెప్పేసి మీరు అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే పిఠాపురం అంతా కూడా బంగారు బాట చేస్తాడండి ఆయన ఖచ్చితంగా సార్. కాబట్టి మీరు అందరూ కూడా జనసేన ఓటేసి గ్లాస్ గుర్తు ఓటేసి మన పవన్ కళ్యాణ్ గారి అఖండ మెజార్టీ మీద గెలిపిస్తారని చెప్పేసి మనం చేసుకున్నాం సార్. Thank you.